ఉత్తరాభాద్ర నక్షత్రం మరియు మీనరాశిలో జన్మించిన వారు 2025 జూన్ నెలలో మిశ్రమ ఫలితాలను ఎదుర్కొనవచ్చు. ఈ కాలంలో శని, సూర్యుడు, బుధుడు, కుజుడు వంటి గ్రహాల సంచారాలు మీ జీవితంలోని వివిధ రంగాలపై ప్రభావం చూపుతాయి. ముఖ్యమైన గ్రహ సంచారాలు: శని తిరోగమనం. శని మీనరాశిలో తిరోగమనం చేయడం వల్ల ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం వంటి రంగాల్లో సానుకూల ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. శని పుష్య యోగం. మే 31న ఏర్పడిన శని పుష్య యోగం మీనరాశి వారికి శుభవార్తలు, పెండింగ్ పనులు పూర్తి వంటి ఫలితాలు ఇవ్వగలదు. గ్రహాల కలయిక. జూన్ 2025లో సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు వంటి గ్రహాల సంచారాలు ఇతర రాశులపై ప్రభావం చూపుతున్నప్పటికీ మీనరాశి వారికి ముఖ్యమైన ప్రభావం లేదు. ఉద్యోగం మరియు ఆర్థికంగా ఉత్తరాభద్ర నక్షత్రం వారు ఈ నెలలో ఉద్యోగంలో స్థిరత్వాన్ని అనుభవించవచ్చు. కార్యాలయంలో గౌరవం పెరుగుతుంది. ఆర్థికంగా స్థిరత్వంగా ఉంటారు, కానీ ఖర్చులను నియంత్రించుకోవాలి. ప్రేమ, కుటుంబం. కుటుంబంలో ఆనందం, శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా శని ప్రభావం వల్ల శక్తి, ఉత్తేజం పెరుగుతుంది. అయితే ఒత్తిడిని తగ్గించేందుకు ధ్యానం, యోగా వంటి ప్రక్రియలను అనుసరించండి. పరిహార సూచనలు: శని దోష నివారణ కోసం శని పూజలు చెయ్యండి. ధర్మ కార్యక్రమాల్లో పాల్గొనండి. ధ్యానం, యోగా ద్వారా మానసిక శాంతిని పొందండి. ఇవి సాధారణ జ్యోతిష్య సూచనలు మాత్రమే. వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం అనుభవజ్ఞులైన జ్యోతిష్యులను సంప్రదించండి. జై శ్రీరామ్.